నమస్తే ద న్యూస్ కి స్వాగతం పార్వతీపురం మన్యం జిల్లా సాలూరు నియోజకవర్గం కేంద్రంలో పట్టణ నడిబొడ్డున ఉన్న వైఎస్సార్ విగ్రహం వద్ద పీడిక రాజన్న దొర ఆధ్వర్యంలో జగనన్న జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి ఇందులో భాగంగా బోసు బొమ్మ సెంటర్ వద్ద ఉన్న వైఎస్ఆర్ సుభాష్ చంద్రబోస్ బొర్రా చిన్నాగారి విగ్రహాలకు ముందుగా పూలమాలలు వేసి మాజీ డిప్యూటీ సీఎం పీడిక రాజన్న దొర నివాళులు అర్పించారు అనంతరం వైసీపీ శ్రేణులు అభిమానులు శ్రేయోభిలాషులతో కలిసి के कटेश <aussi> సంబంధం లేకుండా ఆ రోజు తగను మీకు మేల్ చేశారు మళ్ళీ మీకు మంచి జరగాలి మళ్ళీ మీకు మేలు జరగాలి కులాల మతాలు రాజకీయ పార్టీలతో సంబంధం లేకుండా వేసిన బీ జ ముఖ్యమంత్రి కావాలంటే గుర్తుపెట్టుకోండి ఇప్పటికే మీరు గుర్తించారు వ్యతిరేకిస్తున్నారు బీసీలు వ్యతిరేకిస్తున్నారు మైనార్టీ వ్యతిరేకిస్తున్నారు విద్యార్థులు వ్యతిరేకిస్తున్నారు నిరుద్యోగులు వ్యతిరేకిస్తున్నారు కార్మికులు వ్యతిరేకిస్తున్నారు వాళ్ళే వీరని కాదు ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు ఇది ఈ ప్రభుత్వ పరిస్థితి మరో జగన్మోహన్ రెడ్డి గారు ఉండేటప్పుడు మహిళలకు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు ఇచ్చారు వైఎస్ఆర్ యూత్ పథకం కింద పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు మరి వేలు నెలకు పదిహేను వందలు ఇస్తామన్నారు సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తామన్నారు ఆడబిడ్డ నిధి కింద ఒక్కడికే ఇచ్చారడుగుతున్నాను ఒక అమ్మ కానీ ఒక సెల్లికి కానీ ఒక అక్కకు కానీ పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చారని అడుగుతున్నాను ఇప్పటికి రెండు సంవత్సరాలు అయిపోయింది డిసెంబర్ వచ్చింది డిసెంబర్ నెల అంటే రెండు సంవత్సరాలు అయిపోయింది అంటే రెండు పద్దెనిమిది ముప్పై ఆరు వేల రూపాయలు ప్రతి తల్లికి ప్రతి అక్కకు ప్రతి చెల్లికి రావాలి మహిళలు అడగండి మీరు ఈ ప్రభుత్వాన్ని నిలదీయండి మీకు ముప్పై ఆరు వేల రూపాయలు రావాలి హామీలు ఇచ్చారు వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టారు వాళ్ళ మేనిఫెస్టోలో మేము మాట్లాడటం లేదు ఏదైతే పెడుతున్నారు వాళ్ళకి మేము వార్నింగ్ ఇస్తున్నారు ఏ ఒక్కరిని కూడా విడిచిపెట్టం గతంలో కూడా అశోకనే ఒక వ్యక్తి బృందం అశోకనే వ్యక్తి నా జోలికి వస్తే ఆ రోజు నేను ఎస్టీ ఎస్టీ అటెం చేసి పెడితే ఇదే పుంజుదేవి గారు వచ్చి ఇదే జడ్జ్ కిశ్వరరావు గారు ఇదే సూర్యబాబు గారు ఇదే గిరిజు గారు అలాగే ఇదే కొరలే జగన్ గారు ఇదే శెట్టి వీళ్ళందరూ వచ్చి నన్ను బతి మారేరు ఆయన కూడా నన్ను కారు పట్టుకున్నాడు అందరూ పోలీస్ స్టేషన్ ఆ బృందావన్ అశోక ఆ రోజు నేను చేసి పెట్టుకుంటే బాగుండేది ఈరోజు అదే అశోక ఇష్టమచ్చు మాట్లాడుతున్నాడు ఇచ్చి పెట్టావు అశోకను కూడా ఎవరు నువ్వు ఇచ్చి పెట్టావు ఇష్టమచ్చి మాట్లాడేవాడు అదే అశోక మమ్మల్ని ప్రదర్శిస్తున్నాడు మా నాయకుని ప్రదర్శిస్తున్నాడు మా కార్యకర్తను ప్రదర్శిస్తున్నాడు అలాగే